హాయ్ అండి, నమస్తే. నేను మీ Nazareni. Welcome back to Najareni foods. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ పల్లెటూరి స్టైల్లో వంకాయ టమాటా ఉప్పు చేపల కర్రీ ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీని పల్లెటూరుల్లో ఎక్కువగా వండుతారండి. ఈ కర్రీని నేను మా అమ్మ అమ్మమ్మ దగ్గర నుండి నేర్చుకున్నానండి. మా అమ్మ అమ్మమ్మ ఈ కర్రీని చాలా బాగా వండుతారండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ వంకాయ టమాటో ఉప్పు చేపల కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా నేను ఇక్కడ 5 ఉప్పు చేప పరిగెలను తీసుకుంటున్నానండి. ఈ చేపలను ఉప్పు చేప పరిగెలు అంటారండి. ఇప్పుడు ఒక్కొక్క చేపని తీసుకొని తోకని కట్ చేసుకోవాలి. అలాగే సైడ్స్కి ఉన్న ఈకలను కూడా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు తలకాయని కట్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఉప్పు చేప పరిగెలకు బదులుగా సోబడాయిలైనా వేసుకోవచ్చండి, లేదంటే ఎండు చేపలనైనా వేసుకోవచ్చు, లేదా ఎండు నెత్తళ్ళు ఉంటాయి కదండి, అవైనా వేసుకుని వండుకోవచ్చు. చూడండి, ఇలా ఈకలు తలకాయని కట్ చేసుకున్న తర్వాత చేప పొట్టలో ఉండే నల్ల భాగాన్ని అంతా కూడా తీసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా తీసుకున్న తర్వాత చేప పైన ఉన్న తోలుని ఈ విధంగా లాగేయండి, ఈజీగా వచ్చేస్తుందండి. చేప ఒక సైడ్ లాగేసిన తర్వాత రెండో పక్క కూడా తోలుని ఈ విధంగా తీసేసుకోవాలండి. చూడండి, చేపని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చేపని నీళ్ళలో వేసుకోవాలి. మిగిలిన అన్ని చేపలని కూడా ఇదే విధంగా కట్ చేసుకుని నీళ్ళలో వేసుకుని శుభ్రంగా 3-4 సార్లు కడిగి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయిని పెట్టుకుని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకుని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయలని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 బాగా పండిన టమాటాలను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు కూడా ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మగ్గేలోపు ఈ కర్రీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ పొడుగు వంకాయల్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. వంకాయ ముక్కల్ని ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల చేదు రాకుండా ఉంటాయండి. చూడండి, టమాటో ముక్కలు కూడా కాస్త మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఉప్పు వేయడం వల్ల వంకాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వంకాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, వంకాయ ముక్కలు టమాటా ముక్కలు సాఫ్ట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, పెద్ద స్పూన్తో 1 టీ స్పూన్ కారం వేసుకోవాలండి. కారం మీ స్పైస్కి సరిపడ్డా వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. వంకాయ ముక్కలకు కారం పసుపు బాగా పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1.5 గ్లాసుల నీళ్లు పోయాలి. కూర ఉడకడానికి సరిపడ్డా నీళ్లు పోస్తే సరిపోతుందండి. చూడండి, నీళ్లు పోసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కారం కూడా చక్కగా సరిపోయిందండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఉప్పు చేప పరిగిలను వేసుకోవాలి. ఉప్పు చేప పరిగిలను వేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకుని కర్రీ కొంచెం దగ్గర పడేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, కూరలో పోసిన నీళ్ళన్నీ కూడా సగం వరకు ఎగిరిపోయినాయి కదండి. ఇప్పుడు ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు పోయాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని పావు కప్పు నీళ్లు పోసి చింతపండును పిసికి ఇలా చింతపండు పులుసు తీసి పోయాలి. చింతపండు పులుసు పోసిన తర్వాత చేపలు విరిగిపోకుండా ఒకసారి నిదానంగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, వంకాయ టమాటా ఉప్పు చేపల కర్రీ అనేది ఇలా గుజ్జు గుజ్జుగా ఉండాలండి. మరీ పులుసులా కాకుండా కొంచెం ఎగరపెట్టుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ కూరని వేడి వేడి అన్నంలో వేసుకుని కలుపుకొని ముద్ద ముద్దలో ఉప్పు చేపను పెట్టుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ టేస్ట్ అయితే జన్మలో మర్చిపోరండి, మళ్ళీ మళ్ళీ వండుకుని తింటారు. వంకాయ టమాటా ఉప్పు చేపల కర్రీని తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వంకాయ టమాటాలో ఉప్పు చేప పరిగిలు వేసి వండటం ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.